తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి పర్యవేక్షణలో మన మోతే మండల ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు మన మండలంలో ప్రతి గ్రామంలో కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి పాక ఉపేందర్ కళా బృందం అభయహస్తం 6 గ్యారెంటీలపై, అదేవిధంగా ఈ వర్షాకాలంలో ఈగల ద్వారా దోమల ద్వారా వచ్చే ప్రాణాంతక వ్యాధుల పట్ల, అదేవిధంగా డ్రగ్స్కు కానీ మత్తుకు కానీ బానిసై యువత పెడదారిన పడతా ఉంది కాబట్టి డ్రగ్స్ నియంత్రణ కోసం, అదేవిధంగా అనేక సమస్యలపై కూడా ఆటపాటల ద్వారా అవగాహన కల్పిస్తూ ఉంది.
ఏమైనా బెట్టింగ్ల కోసం, పేకాటల కోసం.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వర్షాకాలంలో ఈగల ద్వారా దోమల ద్వారా ఎలాంటి జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే పరిశుభ్రత పాటించి ఎప్పటికప్పుడు వైద్య శాఖ వారి సూచనలు పాటించి తగు జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యంగా జీవించాలని తెలియజేస్తూ ఇప్పుడు మన పరిసరాల పరిశుభ్రతపై కాబట్టి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అభయహస్తం 6 గ్యారంటీలు అందిస్తూ ఉంది. ప్రతి పల్లె అభివృద్ధి చెందాలని ఎన్నో వేల కోట్లు వెచ్చించి మనకు ఈ గ్యారంటీలు తీసుకొచ్చింది. కాబట్టి ఈ అభయహస్తం 6 గ్యారంటీల సంక్షేమ పథకాలపై ఇప్పుడు ఒక పాట వెన్నెల నాగరాజు నోట.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాదో పల్లె పల్లెల్లో వెలుగు నింపినాదో. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాదో. ఆరు పథకాల గ్యారెంటీ అమలు కోసము శంకుస్థాపన చేయ కదలినాదో. ఆరు పథకాల గ్యారెంటీ అమలు కోసము మహాలక్ష్మి పథకము మహిళకెంతో మేలు, ఉచిత బస్ సౌకర్యం అరే క్షేమంగా, అరే క్షేమంగా గమ్యానికి చేర్చుతున్నది, పైస ఖర్చులు లేకుండా పంపుతున్నది. అరే క్షేమంగా గమ్యానికి చేర్చుతున్నది. ఎన్నో వంటల కోసం కట్టెల పొయ్యి తోటి ప్రజా సూరి కన్ను చూపు మందాగించే. 500కే గ్యాసు బండ అందుతున్నది, రూముల్లో ఆనందం పొందుతున్నారు. 500కే గ్యాసు బండ అందుతున్నది.
మన రెడ్డి జనము పాటలన్నీ చూసి బతుకు మార్చుదాంటూ భరోసిచ్చినాడు. మన సీఎం మన రేవంతన్న ప్రభుత్వము ప్రజల కోసము, ప్రజా పాలనకు అవకాశమిచ్చను చూడు.
గవర్నమెంట్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళ?
మన రేవంతన్న ప్రభుత్వము ప్రజల కోసము.
బాబు.
ఆపను.